నమస్కారం అండి, bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ agnesh amitraj. ఈరోజు మొదటిగా మన bhavishyakriya ఛానల్లో మొట్టమొదటిగా ఒక బోర్డు మీద మనము ఒక సబ్జెక్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే ఇవాళ నేను ముఖ్యంగా చాలామందిలో నా దగ్గరికి వచ్చే కలిసి వెళ్ళే క్లయింట్స్ కావచ్చు, లేదంటే ఇతర ఇతర వాళ్ళల్లో చాలామందిలో టెన్ అవుట్ ఆఫ్ ఎయిట్ మెంబర్స్కి, అంటే పది మందిలో ఎనిమిది మందికి జాతకంలో కాలసర్ప దోషం ద్వారా ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉంటాయి. అంటే కాలసర్ప దోషం అని చెప్పి చాలామంది ఏంటంటే శ్రీకాళహస్తి వెళ్తున్నాము, లేదంటే ఇక్కడ మనం ఎక్కడెక్కడనో చిన్న చిన్న ప్రాంతాలకు వెళ్ళి అక్కడ మనం శాంతి చేయించుకుంటాం, కానీ ఎలాంటి లాభం ఉండదు. ఎందుకని? పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఉన్నాయి. మొత్తానికి చూసుకున్నట్టయితే ముప్పై ఆరు రకాల కాలసర్ప దోషాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ప పరిగణలోకి తీసుకునేది పన్నెండు రకాల కాలసర్ప దోషాలు. అయితే దీంట్లో ఏమవుతుంది అంటే కాలసర్ప దోషం ఉంటుంది, దాంట్లో యోగం ఉంటుంది. అంటే సవ్య కాలసర్ప దోషం, అపసవ్య కాలసర్ప దోషం రెండు ఉంటాయి. దాన్ని మనం రెక్టిఫై చేసుకొని అసలు నిజంగానే కాలసర్ప దోషాన్ని శాంతి చేసుకోవాలి లేదా తెలుసుకోవాలి. అయితే ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు కాలసర్ప దోషం ఎలా ఏర్పడుతుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి సంబంధించిన పరిహారం కూడా ఎలా చేయొచ్చు, దాని నుంచి పూర్తి లాభాన్ని కూడా ఎలా పొందొచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ కాలసర్ప దోషం ద్వారా చాలా పనులు, ప్రాపర్టీ రిలేటెడ్ పనులు కూడా చేద్దాకు వచ్చాయండి, అయిపోతున్నాయండి అన్న దగ్గర కూడా వెనకకి వెళ్ళిపోతాయి. లేదా విద్యలో రాణించలేకపోవటం, లేదనుకుంటే ఆఫీస్లో ఏదో రకమైన ఇబ్బందులు రావటం, ఇలాంటి అన్నీ జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం జనరల్గా ఇక్కడ మనం చూస్తున్నాం కదా, one two three four five six అని చెప్పి నేను ఇక్కడ పెట్టాను. అయితే కాలసర్ప దోషం అనేది ఏర్పడటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ చూడండి, లగ్నం ఇది అనుకుందాం. ఒకటో స్థానం లగ్నము, ఒకటో స్థానంలో కేతు కానీ రాహు కానీ ఉన్నాడు. దాంతోపాటు సప్తమంలో అంటే రాహుకేతువుల మధ్యలో గ్రహ బంధన జరిగింది అనుకోండి. రాహుకేతుల మధ్యలో రెండు గ్రహాల మధ్యలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కేతు రాహు ఉన్నారు, వీళ్ళిద్దరి మధ్యలో ఈ ఈ భాగంలో మొత్తము మిగతా గ్రహాలు ఉన్నాయి. అంటే ఏడు గ్రహాలు కూడా మొత్తం వచ్చేసాయి అనుకుందాం ఈ టైప్లో. అంటే ఇక్కడ కేతు వచ్చాడు, ఇక్కడ రాహు వచ్చాడు, మిగతా గ్రహాలన్నీ బంధనం జరిగిపోయింది. అప్పుడు ఏమవుతుందంటే శుభగ్రహాలన్నీ కూడా వీళ్ళిద్దరు ఆధీనంలో ఉండటం ద్వారా ఇప్పుడు బృహస్పతి ప్రమోషను, ఉన్నత విద్య, అధికార ప్రాప్తి అంతా బృహస్పతి ఇస్తాడు. ఆయన ఇక్కడ ఇరుక్కుపోయాడంటే ఆటోమేటిక్గా సమస్య అనేది ఏర్పడుతుంది. కాబట్టి కాలసర్ప దోషం ఎలా ఏర్పడుతుంది అంటే చిన్న ఎగ్జాంపుల్, రాహుకేతుల మధ్యలో ఎప్పుడైతే గ్రహాలన్నీ బంధన చేయబడతాయో అప్పుడు కాలసర్ప దోషం అనేది ఏర్పడుతుంది. అయితే దీనికి విభిన్న రకమైన పరిష్కారాలు చేస్తున్నారు, శాంతులు చేయించుకుంటున్నారు, అంతా చేస్తున్నారు, బాగానే ఉంది. అయితే ఖర్చు లేకుండా, ఖర్చు చాలా తక్కువ, ఫలితం మనకు చాలా బాగా వచ్చేలాగా నేను ఒక పరిహారం చెప్తున్నాను. మీ జాతకం ఒకవేళ మీ దగ్గర ఉంటే మీరు తీసి చూడండి. రాహుకేతుల మధ్యలో గ్రహబంధన మొత్తం జరిగింది అంటే ఈ చిన్న పరిహారం మీరు చేసుకోవాలి. ఇన్ని రోజులు చేయాలని లేదండి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇన్ని రోజులు ఈ పరిహారం చేయాలని ఏం లేదు, మీరు చేస్తూ ఉండొచ్చు. ఎందుకంటే కాలసర్పదోష ప్రభావం అనేది జీవితకాలం ఉంటుంది, ఇన్ని రోజులకు పోతుంది అని కాదు. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే ప్రతి బుధవారం రోజు, కరెక్ట్గా వినండి, ప్రతి బుధవారం రోజున చెరుకు రసము పాలు ఈ రెండు విడివిడిగా, చెరుకు రసము పాలు విడివిడిగా తీసుకొని శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకొని శాస్త్రాంగ నమస్కారం, మగవారు అయితేనేమో శాస్త్రాంగ నమస్కారం చేసి ఉత్తర ముఖాన కూర్చొని ఒక మూడు సార్లు గాయత్రి మంత్రాన్ని ఉచ్చారణ చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఏంటంటే పర్టికులర్ బుధవారం రోజున చండీ ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఒక మూడు చండీ ప్రదక్షిణాలు అంటే పానమట్టం దాటకుండా ఇలా దక్షిణం నుంచి వెళ్ళి పానమట్టం దాటకుండా మళ్ళీ రివర్స్లో వస్తే అది మనకు ఒక్క ప్రదక్షిణ అవుతుంది. ఆ మూడు ప్రదక్షిణాలు చేసి చెరుకు రసం పాలతో అభిషేకం చేయించి శాస్త్రాంగ నమస్కారం చేసి ఉత్తరానికి అంటే దక్షిణం కూర్చుంటే ఉత్తరం చూసేలా కూర్చొని, లేదు అనుకుంటే గుళ్ళో మీ శివాలయం అక్కడ ఏ గుడి ఉన్నప్పటికీ కూడా శివాలయంలో వాయువు మూలలో కూర్చొని గాయత్రి మంత్రోచ్చారణ చేసి చూడండి, కాలసర్పదోష ప్రభావం అనేది ఆటోమేటిక్గా తగ్గటం జరుగుతుంది. దాంతోపాటు మీకు ఇవాళ నేను ఒక అద్భుతమైన వస్తువు చూపిస్తున్నాను. ఇది మన సంస్థ నుంచి kalasarpa dosha nivarana యంత్రము. ఇది మనం ఇక్కడ ఈ యొక్క యంత్రము, దాంతోపాటు ఇక్కడ మీకు ఒక మాల ఇవ్వటం జరుగుతుంది. ఇది kalasarpa dosha nivarana. ఇది ఎవరికి కావాలనుకున్నప్పుడు కూడా దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ మనము ఇది మీకు ఇవ్వటానికి కూడా కారణం ఏంటంటే ఎంతోమంది కొన్ని వేల రూపాయలు పాపం కాలసర్ప దోషానికి పూజలకు పెట్టేసి పాపం చాలా నష్టపోయారు కాబట్టి నేను ఇవాళ నా ప్రేక్షకులకి నేను చూపిస్తున్నాను. అయితే ఇది ఒక మండలం పాటు మనం పంచలోహంతో చేసిన యంత్రం, పంచలోహంతో చేసిన kalasarpa dosha nivarana యంత్రము. ఇది మనం మండలం పాటు పూజలో పెట్టి దీన్ని లామినేషన్ చేయించాం. చూస్తున్నారు కదా, ఇది వెళ్ళదు, పాకెట్ లాగా పాకెట్ యంత్రం అనమాట. ఇది మీరు పర్సులో పెట్టుకోవచ్చు, కాకపోతే పెట్టుకునే ముందు ఒక టైం అనేది ఉంటుంది, ఆ టైంలో పెట్టుకోవాలి. దాంతోపాటు ఇక్కడ నర్మదేశ్వర లింగంతో చంద్రమాలతో చేసిన ఒక మాల. ఈ యొక్క మాల విశిష్టత ఏంటి అంటే మనము కాలసర్పదోష నివారణ జరగటానికి పూర్తి విధి విధానంలో ఒక నలభై ఒక్క రోజు పూర్తి మంత్రోపచారణ మొత్తం శక్తి అనేది ఈ మాలలోకి సమకూర్చడం జరుగుతుంది. ఈ మాల ఎప్పుడైతే మనం ధారణ చేసుకుంటామో, ఇలా మనం అనుకోండి ఎగ్జాంపుల్, మనం మాల ధారణ చేసుకున్నాం, ఆ రోజు నుంచే మనకు ఆ కాలసర్పదోష ప్రభావం అనేది అంచెలంచెలుగా తగ్గటం జరుగుతుంది. కాలసర్పదోషం జాతకంలో ఎవరికున్నా వాళ్ళు ఇది ధారణ చేసుకోవచ్చు. ఈ యొక్క యంత్రాన్ని ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో మీరు పాకెట్లో పెట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ కాలసర్పదోషం నుంచి పూర్తి విముక్తి జరిగి ప్రతి కార్యంలో విజయం మీ సొంతం అవుతుంది. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా సంస్థ కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఈ పర్టికులర్ నేను ఏ ప్రోడక్ట్ ఏ వస్తువు చూపించినప్పుడు కూడా ఒక విషయం మీకు చెప్తాను.
బయట ఎన్ని వేలకు వేలు డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టుకుంటున్నారు, ఫలితం లేదు. చిన్నపాటి ఈ యొక్క వస్తువులు మనం ధారణ చేయటం ద్వారా వంద శాతం ఫలితం చూడవచ్చు అని మనం ఎంతోమందికి ఇచ్చి వాళ్ళ లాభం పొందిన తర్వాతే నేను ఆ ప్రోడక్ట్ మీ ముందుకు తీసుకొస్తాను. నేను ఇచ్చే ప్రోడక్ట్ కూడా ఎప్పుడు కూడా బయట వాళ్ళు ఇచ్చేలాగా చాలా ఎక్కువ రేటు ఉండదు, అందరికీ అందుబాటులో ఉండేది, అతి సామాన్యుడు కూడా తీసుకునే విధానంలోనే నేను ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీకు ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి కాలసర్ప దోష నివారణ మాల యంత్రం కావాలనుకున్న వారు ఎవరైనా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. కాకపోతే morning ten to evening six వరకే కాల్ చేయండి, టోటల్ డీటెయిల్స్ చెప్తాం. మీకు చాలా ఒక అద్భుతమైన ప్యాకేజీ వాళ్ళు నేను ఇంకోటి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఏంటి అంటే గురువి గింజల మాల, దాంతోపాటు ఒక్కతోటి చేసిన గణపతి. ఇక్కడ మనకు అందరికి కనపడుతుంది కదా స్క్రీన్ పైన, ఒక్కతోటి చేసిన గణపతి. ఇది ఒక్కతోటి చేసిన గణపతిని ప్రతినిత్యం మనం ఉదయం లేవంగానే ఒక్కసారి దర్శించుకొని మనం ఏ కార్యం అయితే అనుకుంటున్నామో దాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఆ రోజు మనకు ప్రతి కార్యంలో కూడా విజయం మీ సొంతమే అవుతుంది. ఈ గురువి గింజల మాల ఏంటంటే మహాభారతంలో శ్రీకృష్ణుల వారు సైతము ప్రతి ఒక్కళ్ళని మోహితం చేసుకోవాలి, వాళ్ళని మనం విని మనకి వినేటట్టు చేసుకోవాలి, మనకు ఎదురు చెప్పకూడదని చెప్పి ఆయన కూడా ధారణ చేసిన మాల గురువి గింజల మాల. దీన్ని ఒక మండలం పాటు మనం అభిమంత్రించి ఈ యొక్క ప్యాకేజ్ని మనం రెడీ చేయడం జరిగింది. ఇది ఎవరికి కావాలనుకున్న కార్య విజయం కావాలి, అందరూ నాకు వశం కావాలనుకున్న వారు ఎవరైనా ఈ ప్యాకేజ్ తెప్పించుకోవచ్చు. దీంతో పాటు ఒక మంత్రం మీకు ఇవ్వటం జరుగుతుంది. ఆ మంత్రాన్ని ప్రతిరోజు ఒక పదకొండు సార్లు జపించి మీ కార్యంలోకి ఏ కార్యంకి వెళ్ళినా ఆ కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. గత కొన్ని రోజులుగా జన ధన ఆకర్షణ కిట్ అనేది మనం ఇంట్రొడ్యూస్ చేశాము. దాంట్లో ఏమేమి వస్తువులు ఉంటాయి, వాటి వల్ల మనకు లాభాలు ఏంటో తెలుసుకుందాము. మొట్టమొదటిగా ఇక్కడ పదకొండు అభిమంత్రించిన ఒక మండలం పాటు అభిమంత్రించిన గురువు గింజలు ఉంటాయి. ఇవి మనం ఏం చేయాలని మీకు చెప్తాము. ఇక్కడ మీకు సిఆర్ సింగి అని చూపిస్తున్నాం కదా, ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ కొమ్ములాగా ఒకటి ఉంటుంది. ఇది ఎక్కడైతే ఉంటుందో తాంత్రిక పీడలు కానివ్వండి, మీ మీద శత్రు విజయం అనేది ఎప్పటికీ పొందలేడు. ఎలాంటి వ్యక్తి అయినా మీకు వశం అయిపోవాల్సిందే. దాంతోపాటు లక్ష్మీ గవ్వలు అమ్మవారి పూర్తి కరుణ ఉండటానికి, అలాగే జనాకర్షణ కలిగించే గోమతి చక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన కమల తామర గింజలు రెండు ఉంటాయి. అలాగే ఎలాంటి కార్యంలోనైనా సరే కానీ విజయం మనకు అయ్యేలాగా ఎలాంటి అధికారులైనా సరే కానివ్వండి అకాల ధనప్రాప్తికి కలిగించే హతాజోడి, దాంతోపాటు ఎలాంటి పీడ కానివ్వండి నరదృష్టి మన మీద ఉండనివ్వకుండా సర్వజన వశం అయ్యేలాగా మనకు చేసే నల్ల పసుపు, అభిమంత్రించిన మీకు తా కంకణము, దాంతోపాటు అభిమంత్రించిన ఇక్కడ మీకు కర్పూరము, అభిమంత్రించిన లవంగము, ఇలైచి, ఈ మొత్తం ఒక ప్యాకేజీలో వస్తాయి. ఈ ప్యాకేజ్ మీకు పంపించిన తర్వాత ఎలా వాడాలి, ఎక్కడ పెట్టాలి అనేది పూర్తి విధి విధానం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ నేను ఈ ప్యాకేజ్లో ఏంటంటే సపరేట్ సపరేట్గా అన్నీ చూపించాను. ఇది అభిమంత్రించేటప్పుడు ఒక బాక్స్లో మనం తీసుకోవటం జరుగుతుంది.
ఇలాంటి బాక్స్ కానివ్వండి, లేదనుకుంటే ఒకటి వెల్వెట్ కలర్ బాక్స్లో కానివ్వండి, వీటిని అభిమంత్రించి బంధనం చేయటం జరుగుతుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మేము నిత్యం మాకు విజయం ఉండాలండి, మేము ఎక్కడ కానీ మా లైఫ్లో డౌన్ఫాల్ చూడకూడదు అన్న వ్యక్తులు ఎవరైనప్పటికీ కూడా ఇది ఇంట్లో స్థాపించుకున్నట్టయితే ప్రతి నిత్యం వాళ్ళ జీవిత కాలము అఖండమైన విజయం వాళ్ళకి సొంతమవుతుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గణపతి యంత్రము, లక్ష్మీ గణపతి యంత్రము, వాస్తు యంత్రము, బాలసంతాన గోపాల యంత్రము, నవగ్రహ యంత్రము, గురు రవి యంత్రము. వ్యాపారస్తులు వాస్తు దోషం ఉంది, విద్యలో రాణించట్లేదు, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, సంతానం కలగట్లేదు, సంతానం మాట వినట్లేదు, డబ్బు ఆగట్లేదు అనుకున్న వారు ఎవరైనప్పటికీ కూడా ఈ యొక్క సంపూర్ణ కార్యసిద్ధి మహాయంత్రాన్ని ఇంట్లో స్థాపించుకొని ప్రతినిత్యం ఆరాధన చేసినట్టయితే తప్పకుండా చాలా అద్భుతమైన ఫలితాలు ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ద్వాదశ రాశులలో ఎవరైనా యంత్రాన్ని ఉత్తరం గోడకు పెడితే దక్షిణం చూసేటట్టు పెట్టుకోండి, తప్పకుండా అఖండమైన విజయం మీకు లభిస్తుంది. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒక రోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత agnesh amitrajది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడలో ఉంటాను. నేను గురుగారి దగ్గరికి రావడం అనేక సమస్యలలో ఉండే దానివల్ల గురుగారి దగ్గర రావడం అయింది. ఎంతోమంది గురువులని చూసి టీవీలో చూసిన తర్వాత ఏంటంటే కరెక్ట్ రైట్ పర్సన్ని ఎన్నుకోవడం కోసం ఈ గురుగారు నాకు పూర్తి నమ్మకం జరిగి నేను గురుగారు గురుగారి దగ్గర రావడం జరిగింది. జెమ్ ఇచ్చారు. ఈ ఈ ఈ జెమ్ వల్ల నా లైఫ్ మంచి టర్న్ అయింది. తర్వాత ఫైనాన్షియల్గా నేను చాలా ప్రాబ్లంలో ఉండే. ఎప్పుడైతే గురుగారి దగ్గరికి వచ్చానో నాకు ఫైనాన్షియల్గా మంచిగా ఉంది, హెల్త్ ఇష్యూ కూడా మంచిగా ఉంది, మా కుటుంబ సభ్యులు బాగున్నారు. నా కుమారుడు చాలా డల్ స్టూడెంట్ ఉండే, అలాంటిది ఇప్పుడు మంచిగా చదువులో కూడా రాణించాడు. నాకు జరిగిన ఈ అనుభవం నేను కొంతమంది నాకు సంబంధించిన ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా గురుగారి దగ్గర తీసుకొచ్చి రావడం జరిగింది. ఎప్పుడైతే గురుగారి దగ్గర వాళ్ళని తీసుకురావడం జరిగిందో వాళ్ళ సమస్యల నుంచి కూడా వాళ్ళు బయటపడ్డారు. గురుగారు ఎప్పుడైతే ఈ బాక్స్ ఇచ్చారో ఆ రోజు నుంచి ఇంకా నా జీవితంలో చాలా అద్భుతాలు జరిగినాయి. ఆనందమైన జీవితం నా జీవితం ప్రజెంట్లో నా జీవితం ఆనందమైన లైఫ్ ఉంది. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా హ్యాపీగా ఉన్నానంటే కారణం ఈ బాక్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు ఇలాంటి వీడియోలు మేము ఎన్నో అప్లోడ్ చేస్తుంటాం. అవి మీకు అతి శీఘ్రంగా చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.